మన నిజామాబాద్ సర్వజన గణేష్ మందిర్ 1944లో స్టార్ట్. ఈ సంవత్సరానికి 80 సంవత్సరాలు అవుతుంది. ఈ 80 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అప్పుడు 11 మంది పెద్ద మనుషులతోని మన ఈ సర్వజన గణేష్ స్థాపించిండు. అప్పుడు ట్రస్ట్గా ఏర్పడి స్టార్ట్ అయింది. అదే వాళ్ళ కుమారులే ఇప్పుడు ట్రస్ట్గా ఉండి రథాన్ని ముంగడి సాగుతున్నది. ఇప్పుడు మన దుబ్బా ప్రాంతం నుంచి 2 గంటలకు బయలుదేరుతుంది. దుబ్బా ప్రాంతం నుంచి శివాజీ చౌరస్తా, శివాజీ చౌరస్తా నుంచి railway gate, railway gate Gandhi Chowk, Gandhi Chowk నుంచి నెహ్రూ పార్క్, నెహ్రూ పార్క్ నుంచి పవన్ టాకీస్, పవన్ టాకీస్ నుంచి బర్కత్పుర, బర్కత్పుర నుంచి గురుద్వార్, గురుద్వార్ నుంచి మన పెద్ద బజార్ చౌరస్తా, పెద్ద బజార్ చౌరస్తా నుంచి ఆర్య సమాజ్, ఆర్య సమాజ్ నుంచి గోల్ హనుమాన్ చౌరస్తా, గోల్ హనుమాన్ చౌరస్తా నుంచి పాటిగల్లి, పాటిగల్లి నుంచి మన పులాంగ్ చౌరస్తా, పులాంగ్ నుంచి వినాయక బాబా వారికి రాత్రి 12 గంటల వరకు మన ఊరేగింపు చేరుతున్నది. మన భక్తులందరికీ విన్నపు ఏంటంటే మా సర్వజన గణేష్ రథం వెంబట అందరూ పిల్లలు పెద్దలు అందరూ కొద్దిగా దూరం ఉండి మొక్కాలని చెప్తూ రథాన్ని తలగాలని చెప్పి చాలామంది రథం దగ్గరికి వస్తారు కనుక ఏమన్నా తలవ మన ఏమైనా డ్యామేజ్ మీకు ఏమైనా తలవ గిట్టాలని చెప్పి మీకు విన్నవించుకుంటున్నాము. భక్తులందరికీ జై గణేష.
కోశాధికారి, సార్వజనిక్ గణేష్ మండల్, నిజామాబాద్ ప్రజల విన్నపించే ఏమనగా, అందరూ మంగళవారము విసర్జన అని చాలామందికి ఇది డౌట్ ఉన్నది. ఆ డౌట్ ఇప్పుడు మంగళవారం అంటే మన పూర్వ ప్రకారం ఏంటంటే అనంత చతుర్దశి రోజుననే విసర్జన చేసే శాస్త్రం ఉన్నది కనుక అనంత చతుర్దశి ఏదన్నా రోజు రాని, అయితే శుక్రవారము మంగళవారం ఏ రోజు వచ్చినా కానీ దానికి ఇది తప్పు లేదు, అదే రోజు విసర్జన అవుతుంది. ఇప్పుడు భారతదేశం అంతటా కూడా అనంత చతుర్దశి రోజుననే విసర్జన చేసుకుంటారు. అయితే మంగళవారం రోజున దానికి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మంగళవారము గణేష్ పుట్టి ఇష్టమైన రోజు కనుక ఆ రోజు లేవట్టరు అని, దానికి ఏమి తప్పు లేదు. అది శాస్త్ర ప్రకారమే అందరూ అన్ని గణపతులు అదే రోజు లేవడతారు కనుక అది ఒకటి గుర్తుంచుకోవాలి. ఇంకోటి మన పెద్ద గణపతులు ఏవైతే ఉన్నాయో అవి ఉమ్మేడలో కూడా ఈసారి కొత్త బ్రిడ్జ్ అయింది, అక్కడ కూడా విసర్జన చేయొచ్చు. మరియు బాసర్కు కూడా నందిపేట పెద్ద 8 ఫీట్ల పైన ఉన్న గణపతులు నందిపేట దాస్నగర్ నుండి అట్లా ఉమ్మేడ అయితే ఉమ్మేడ పోవచ్చు, లే బాసర్ అయితే బాసర్ వెళ్ళొచ్చు. అవి అందరూ గణేష్ మండలి వారు గమనించాలి. ముఖ్యంగా అన్ని గణేష్ మండలి వారు విజ్ఞప్తి చేయటం ఏంటంటే మనం అందరము ఐకమత్యంగా అన్నీ కలిసి గణపతులు రథం ఎంత ఉంటే బాగుంటుంది. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం సార్వజనిక్ గణేష్ మండలి తరపు నుండి. మీరు అందరూ కూడా రథ ఎంబడి ఉంటే బాగుంటుంది. రేపు ఉదయము, రేపు మధ్యాహ్నము 2 గంటలకు దుబ్బా ప్రాంతంలో మా సార్వజనిక్ గణేష్ మండలి అధ్యక్షులు బంటు గణేష్ గారు జెండా ఊపి ప్రారంభిస్తారు. జై గణేష్.
शिव कुमार पवार, सार्वजनिक गणेश मंडल सेक्रेटरी बात कर रहा हूँ। मैं आप सब पब्लिक को विनंती, सार्वजनिक गणेश मंडल से हम लोग कृपा करके विनंती कर रहे हैं, कल मंगलवार है बोल के कोई भक्तजनों शंका में नहीं रहना। ये उत्सव मूर्ति है कि हम लोग जो लाल बाग का राजा है बॉम्बे का, वो भी कल ही विसर्जन हो रहा है। पूना के पूरे गणपति कल ही विसर्जन हो रहे हैं। और ये अपन 10 दिन के लिए कृपा करके अपन 10 दिन के लिए उत्सव मूर्ति लाते हैं। ये उत्सव मूर्ति को अपन हमेशा घर में नहीं रख सकते हैं, वो विसर्जन करने का रिवाज है और ये अपने पूर्वजनों के जो करते आ रहे हैं बोल के अपन ये कर रहे हैं। और ये भक्तजनों से, भक्तिजनों को, ये मंडली वालों को रिक्वेस्ट कर रहे हैं कि सार्वजनिक गणेश मंडल के साथ सब जने मंडली वाले आए तो उसका शोभा अलग रहता। हम लोग सार्वजनिक गणेश मंडल निकल जा रहा है, फिर बाद में आप अलग भजन मंडली करते जा रहे हैं, उसके अंदर शोभा नहीं रह रही। रथ के पीछे जो गए सो शोभा अलग रहती। कृपा करके सब मंडली वालों को रिक्वेस्ट करके आप जय कृपा करके 2 बजे तक रेडी होके आप मंडली के साथ रहे तो उसका शोभा अलग रहती, शान अलग रहती। और जो अपना पूर्वजनों का अपन जो अपने को जैसा हिंदू मुस्लिम भाई भाई का रिश्ता है, अपन जो मुस्लिम के गली में से जाती है अपनी शान बढ़ते जाती, वो लोग भी अपने को हेल्प करते, अपन भी उनको हेल्प करते। ज़िंदगी भर अपने को कहा है, आज 25 साल से अपने NIZAMABAD में चलते आ रहा है ये रिवाज को आप कंटिन्यू करो। हम सार्वजनिक गणेश हमेशा आपके साथ है, आप हर तकलीफ को है और कोई सी भी चीज़ को है तो आप कॉल कर सकते हैं। जय गणेश, जय कृपा।